నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో విరాటరాజ పట్టమహిషి అయిన సుదేష్ణకు సోదరుడైన కీచకుడు వాళ్ళ అక్కను చూద్దామని ఆమె అంతఃపురానికి వస్తాడు. అక్కడే ఉన్న ద్రౌపదిని చూసి ఆమె అందానికి వివసుడై ఆమెను ఎలాగైనా పొందాలని కోరుకుంటాడు. సుదేష్ణ ఎంత చెప్పినా వారించినా వినడు. ఇంకా సుదేష్ణకి ఏం చేయాలో తోచక కీచకుడు గొప్ప ఆపదలో చిక్కుకుంటున్నాడని, జరిగేదేదో జరుగుతుందని చివరిసారిగా మళ్ళీ ఒకసారి నచ్చ చెప్పాలని, తమ్ముడు నీవు తలుచుకుంటే ఎందరో కాంతలు ఉన్నారు కదా, వారిలో ఒకరిని వరించవచ్చు కదా, కానీ మాసిన చీరలో ఏవగింపు కలిగిస్తున్న సైరంధ్రి జోలికి పోవటం ఏంటి? నా మాట విని ఆమె గురించి ఆలోచించటం మానేయమని సలహా ఇస్తుంది. కానీ అది కీచకుడికి నచ్చలేదు. సుదేష్ణ ఈ కొలువులోనే కాదు, ఇంద్రుని కొలువులో కూడా ఇటువంటి అందమైన సౌందర్యవతి కానరాదు. ఆమెను ఎంత వర్ణించినా తనివి తీరదు. అది తెలియక సైరంధ్రిని సామాన్యురాలి అని భావిస్తున్నావు. ఏదైనా ఉపాయంతో ఆమెను నా వైపు మరల్చకపోతే మదన వేదనతో కుంగి కృషించి మరణించగలను అని దృఢంగా చెప్తాడు. అయినా సుదేష్ణ నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. సింహబల, ఇతరుల భార్యలను ఆశించటం వల్ల ఆయుర్దాయము, ఐశ్వర్యం, ప్రతిష్ట నాశనమవుతాయి. అదీనుగాక సైరంధ్రికి బల పరాక్రమవంతులైన 5 గంధర్వులు భర్తలు. వారిని తలుచుకుంటుంటేనే గుండె జలదరిస్తోంది. ఆ శీలవతి జోలికి పోరు. వివేకవంతులు చెడు మార్గాన్ని అనుసరించరు. నా మాట విని వల్ల మాలిన నీ మదనావేశం తగ్గించుకోమని హితవు చెప్తుంది. కానీ కీచకుడికి దాంతో మన్మథావేశం ఇంకా విజృంభిస్తుంది. సుదేష్ణ, ఈ భూమండలంలో నన్ను ఎదిరించి పోరాడగలిగే వారెవరున్నారు? నా భుజబలంతో సైరంధ్రి భర్తలను సునాయాసంగా తుత్తునీలు చేయగలను. మాటి మాటికి అవివేకినని నన్ను నిందిస్తున్నావు. నా శ్రేయస్సు కోరితే ఈ అసందర్భ ప్రసంగం చాలించి ఎలాగైనా మమ్మల్ని ఇద్దరిని కలుపు అంటూ ఒక్కసారి సుదేష్ణ కాళ్ళ మీద పడతాడు. చూడండి, కీచకుడు ఎంత బలాఢ్యుడు. ఆడదాని వలలో పడి ముందు బెదిరించి అది నెగ్గకపోతే దిగజారిపోయి ఆమె కాళ్ళ మీద పడ్డాడు. సుదేష్ణకి అర్థమైపోయింది, ఇంకా తనకున్న ఆప్షను సైరంధ్రిని ఒప్పించటమే. ఆదరంతో తమ్ముణ్ణి లేవనెత్తి, నాయనా, దీనికింత విచారం ఎలా? ఏదో విధంగా సైరంధ్రిని ఒప్పిస్తాను. నువ్వు ఇక్కడ ఉండటం మంచిది కాదు. మద్యం తీసుకురమ్మనమని సైరంధ్రిని నీ అంతఃపురానికి పంపుతాను. ఇక నీవు ఆమెతో యథేచ్ఛగా సుఖాలు అనుభవించవచ్చు.
అని ఓదారుస్తుంది. దానితో కీచకుడు ఎంతో ఆనందపడి తన మందిరానికి వెళ్ళిపోతాడు. కొంతసేపటికి సుదేష్ణాదేవి సైరంధ్రిని పిలిపించి తనకెంతో దాహం వేస్తుందని నటిస్తూ, సైరంధ్రి, దాహంతో నా నాలుక పిడిచి కట్టుకుపోతోంది, మంచి మధురమైన మదిర తాగాలనిపిస్తోంది. మా తమ్ముడి అంతఃపురంలో మిక్కిలి రుచికరమైన వారుని లభించగలదు. వారుని అంటే మహారాజుల కోసం ప్రత్యేకంగా తయారు చేసిన మద్యం. నీవు అక్కడికి వెళ్ళి ఆ మద్యం తీసుకురావా, నీవు ఎంత త్వరగా వస్తావో నీ వేగం చూస్తాను అని అన్నప్పుడు సైరంధ్రి ఒక్క క్షణం నివ్వెరపోయి నిర్ఘాంతపోతుంది. మహారాణి, వేరొక పరిచారకనైనా పంపించండి, నేనెంతో గౌరవంతో మీకు పరిచర్యలు ఆచరిస్తున్నాను. నేనెప్పుడు నీచ కృత్యాల జోలికి పోనని నీకు ముందే చెప్పాను కదా. ఇటువంటి దాన్ని నన్ను పనికి నియోగించటం సముచితమేనా? నా ప్రాణేశ్వరులు నా దగ్గర లేనప్పుడు మీకిది ధర్మం కాదు అని అన్నప్పుడు సుదేష్ణ కొంచెంసేపు ఆలోచించి, అయ్యో, నేనెంతో ముచ్చటపడి ఆ అమృత మద్యం తాగాలని కోరుకున్నానే, సామాన్య చిలికత్తెలు ఈ పనికి తగినవారు కాదు, అందువల్లనే నిన్ను ప్రత్యేకంగా వెళ్ళమని కోరుతున్నాను. అయినా ఇదేదో పెద్ద తప్పిదంలా భావిస్తున్నావే, నేనేదో నీచ పని చెప్పానని బాధపడుతున్నావు. కానీ సుదేష్ణకి ఎలాగైనా సైరంధ్రిని పంపించాలి, అందువలన సఖి అని సంబోధిస్తుంది. సఖి సైరంధ్రి, నీకిది న్యాయమేనా? నిన్నెళ్ళమన్నది ఎవరో పరాయి మందిరం కాదు, మా సోదరుడిది. నీ సచ్చరిత తెలియని వాళ్ళు ఎవరున్నారు? అందరితో నీ సౌశల్య విషయం ప్రస్తావిస్తాను కదా, ఇంత మాత్రానికే ఆందోళన పడాలా అని తన కోరికను సమర్థించుకొని కీచకుని మందిరానికి వెళ్ళి మద్యం తెమ్మనమని ఆదేశిస్తుంది. ఈ మహారాణితో ఎంత వాదించినా మొత్తుకున్నా లాభం లేదని గ్రహించుకొని సైరంధ్రి సరేనని అంగీకరిస్తుంది. దాంతో సుదేష్ణ ఎంతో ఆనందించి సైరంధ్రికి ఒక బంగారు పాత్రనిచ్చి వెళ్ళమని చెప్తుంది. కీచకుడు సుదేష్ణ ద్రౌపదిని తన అంతఃపురానికి పంపిస్తానంది కదా, దాంతో రకరకాలైన మద్యాలను సేకరించి రెడీ చేసి పెడతాడు. వాటితో పాటు తినే వంటకాలను తయారు చేయిస్తాడు. ఆ మందిరం చుట్టుపక్కల జనసంచారం లేకుండా చేసి ఒక చక్కటి ప్రదేశంలో కూర్చొని సైరంధ్రి పొందు కోసం కలలు కంటుంటాడు. ఆమె తన దగ్గరకు వచ్చినట్లు, ఆమెలో మన్మథ బాణాలు రేకెత్తినట్లు, తన్మయత్వంతో ఆమె తన మనసు దోచుకున్నట్లు, ఆమె చూపులతో తనను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నట్లు ఇలా సైరంధ్రి గురించి ఆలోచిస్తూ ఉబ్బి తబ్బిపోతున్నాడు. సైరంధ్రికి తనంటే ఇష్టమేనని, కానీ సిగ్గుతో చెప్పలేకపోతుందని ఏవేవో ఊహించుకుంటున్నాడు. ఇంకా బంగారు ఆభరణాల్ని అలంకరించుకున్నాడు. శరీరమంతా మత్తు కలిగించే సుగంధ ద్రవ్యాలు రాసుకున్నాడు. అద్దం ముందు నుంచొని తన అందానికి తానే మురిసిపోతున్నాడు. క్షణమొక యుగంగా గడుపుతూ రవ్వంత చప్పుడైనా సైరంధ్రి వచ్చిందేమోనని అటువైపు చూస్తూ ఆమె రాకపోతే నిరాశలో మునిగిపోయి విరహంతో వేగిపోతున్నాడు. అక్కడ సైరంధ్రి సుదేష్ణాదేవి ఆదేశం విని వేయి ముక్కలైన మనసుతో దుఃఖంతో కీచకుడి భవనానికి బయలుదేరుతుంది.
రెండడుగులు వేయగానే ఉస్సురుమని ఆగిపోయి తన దుస్థితికి ఏడుస్తూ తనకింకా దిక్కెవరున్నారని, ఇంతలో మహాపతివ్రతలను ఎవరైనా ముట్టుకోగలరా అని తనకు తాను ధైర్యం చెప్పుకుంది. అయినా మనసులో అలజడి తగ్గటం లేదు. ఈ ఆపద సమయంలో హరినామస్మరణి శరణ్యమని శ్రీ మహావిష్ణువుని తలుచుకొని ఏకాగ్రతతో ధ్యానిస్తుంది. సైరంధ్రి సుదేష్ణ అంతఃపురం నుంచి బయటకు రాగానే తన మీద సూర్యకిరణాలు పడతాయి. ఒక్కసారి సూర్య భగవానుని తలుచుకొని నమస్కరించి, సూర్యదేవా, పాండు కుమారులనే కాక వేరొకరినెవ్వరినైనా తలంచని పతివ్రతనైతే ఈ కీచకుడి వలన ఎటువంటి అపాయం సంభవించకుండా తన్ని రక్షించమని ప్రార్థిస్తుంది. సూర్య భగవానుడు ఆ ప్రార్థన విని ద్రౌపదిని కాపాడేటందుకు ఒక మహాభుజబలశాలి అయిన రాక్షసుణ్ణి ఉద్భవిస్తాడు. ఆ రాక్షసుడు అదృశ్య రూపంలో ద్రౌపదితో పాటు తోడుగా వచ్చాడు. ఈ విషయం ద్రౌపదికి తెలీదు. కొంతసేపటికి ద్రౌపది ప్రయాసపడుతూ ఎలాగోలా కీచకుడి భవనానికి చేరుకుంటుంది. ఎలా ఉందంటే పెద్ద పులి పొదల్లోకి వెళ్తున్న ఆడలేడిలాగా జంకుతూ జంకుతూ వణికిపోతోంది. కీచకుడు సుదేష్ణ సైరంధ్రిని పంపించిందో లేదో, పంపకపోతే ఏమవుతుందో సుదేష్ణకి తెలుసు అని ఆలోచిస్తున్నప్పుడు ఆ లోపలికి వస్తున్న సైరంధ్రిని చూస్తాడు. అంతే, తన మనసులో పేరుకున్న ఆగని మన్మథ వేషాన్ని దిగమృంగుకొని గగుర్పాటుతో కూడిన ఆశ్చర్యం సంతోషంతో తొట్టుపడుతూ తన మెడలో ఉన్న హారాన్ని సర్దుకుంటూ శృంగార చేష్టలతో వచ్చి ద్రౌపది ముందు నిలబడతాడు. సైరంధ్రి బొమ్మలాగా నిలబడిపోయి, సుదేష్ణాదేవి గారు తీరని దాహంతో మద్యం తీసుకురమ్మన్నారు, అది ఇస్తే నేను వెళ్ళిపోతాను అని అన్నప్పుడు కీచకుడు ఆమె వంక తనివి తీరా చూస్తూ, సైరంధ్రి, సుదేష్ణాదేవి దప్పికి తీర్చాలని చూస్తున్నావు, నేను ఆ మహారాణి సోదరుణ్ణి కదా, నా దప్పిక కూడా నీ సరస సల్లాపాలతో తీర్చకుండా ఉండటం న్యాయమేనా చెప్పు. తీయని పలుకులతో నన్ను ఆనందింపజేయి, నీ అపూర్వ సౌందర్యం తిలకించే భాగ్యం కలగజేయి, ఇక మీదట నీకెందుకు ఈ సిగ్గు అని ప్రాధేయపడతాడు. సైరంధ్రి ఆ మాటలను లక్ష్య పెట్టక లోపల లోపల రగులుతున్న కోపాగ్నిని అణుచుకుంటూ, సుదేష్ణాదేవి గారు నా కోసం ఎదురు చూస్తున్నారు, నేను వెళ్ళాలి, మదిర ఇవ్వవలసింది, ఆలస్యమైతే మహారాణి గారు నా మీద ఆగ్రహించగలరు అని అన్నప్పుడు కీచకుడు, సుదేష్ణకి మదిర ఇవ్వాలని ఆందోళన పడనక్కర్లేదు, ఇంకెవరినైనా పంపగలను, నాతో కొంచెం మద్యం పుచ్చుకో, మనం విరహానంద లోకాల్లో తేలిపోదాం, నా చతురంగ సైన్యానికి లక్షల కొలది గుర్రాలు, రథాలు, ఏనుగులు, నా ఐశ్వర్యానికి నీవే అధీశ్వరురాలు కాగలవు, అనేక మాణిక్యాలంకారాలను అలంకరించుకుని నన్ను ఆనందింపజేయి, ఇంద్రుడి భవనం లాంటి ఈ భవనంలో విహరిద్దాం, నీ కనుసన్నలలో ఎంతో మంది చెలికత్తలు నీకు సేవలు అందించగలరు. అవన్నీ ఎలా? నా కులకాంతలు నీకు చెలికత్తలై నిన్ను అలంకరించగలరు. నేను నీకు సేవకుడనై నీ అడుగులకు మడుగులొత్తగలను. మన్మధుడు నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, నన్ను ఇంక విసిగించక నా కోరిక తీర్చు అని ఆమె దగ్గరకు వచ్చి ఆమెను కౌగిలించుకోబోతాడు. ద్రౌపదిని అదృశ్యంగా అనుసరిస్తున్న రాక్షసుడు ఒక్కసారి తన బలాన్నంతా ద్రౌపదికి ఆవహింప చేస్తాడు. అంటే ద్రౌపదికి అశక్తి ఇస్తాడు. ఆమె కీచకుణ్ణి గట్టిగా విదిలించి ఆ మందిరం నుంచి బయటపడుతుంది. కీచకుడు ఒక్కసారి ఆశ్చర్యపోయి ఇంకా ఆ ద్రౌపది వెనకాల పడతాడు. భయంతో పరుగు తీస్తూ ఎటు వెళ్లాలో అర్థం కాక అదృష్టవశాత్తు అదే సమయంలో విరాటరాజు కొలువు తీర్చి ఉంటాడు. ఇంకా ఆ సభలోకి ప్రవేశిస్తుంది. కామంతో కళ్ళు మూసుకుపోయిన గర్వాంధుడు కీచకుడు అక్కడున్న జనాలను లెక్క పెట్టక గుట్టు రట్టవుతుందనే సంగతి మర్చిపోయి ఆమెను వెంబడిస్తాడు. పెద్ద గ్రద్ద పామును వేగంగా ఒడిసి పట్టబోయినట్లు, గండు పిల్లి గోరింక పిల్ల మీద దూకి పరిగెత్తుతున్నట్లు కీచకుడు మిక్కిలి కోపంతో సుకుమారి అయిన ద్రౌపదిని సమీపించి ఆమె జుట్టు ముడిని విడదీసి లాగి ఏమాత్రం జంకు లేకుండా ఆమెను నేల మీద పడతోసేస్తాడు. ద్రౌపదిని రక్షిస్తున్న రాక్షసుడు ఒక్కసారి కీచకుడి మీదకి లంఘించి కీచకుడిని కింద పడవేసి అతని గుండెల మీద పిడిగుద్దులతో బాత్తాడు. ఈ హఠాత్ సంఘటనకు పిడిగుద్దులకు ఆశ్చర్యపోయిన కీచకుడు లేచి నిలబడి ఎవరైనా పురప్రముఖులు ఇది గమనించారేమోనని భయపడుతూ రెట్టించిన కోపంతో మళ్లీ ద్రౌపదిని సమీపిస్తాడు. ఆ రాక్షసుడు కీచకుణ్ణి అదిమి పట్టుకుని ఎక్కడికి కదలకుండా చేస్తాడు. కీచకుడు నిస్సహాయుడైపోయి ఏం చేయాలో అర్థం కాక పెద్ద సర్పంలాగా బుసలు కొడతాడు. విరాటరాజు సభలో ఉన్న వాళ్ళంతా ఈ సంఘటన చూసి అవాక్కైపోతారు. అదే సమయంలో భీమసేనుడు, ధర్మరాజు కూడా అదే సభలో ఉండి ద్రౌపదికి జరిగిన ఘోర అవమానాన్ని చూస్తారు. అంతే, భీమసేనుడికి కళ్ళల్లో ఆగ్రహం పెల్లుబికిపోతుంది. శరీరం అదుపు తప్పి ప్రకంపిస్తుంది. కళ్ళ నుంచి నిప్పులు కారుతాయి. ఒళ్ళంతా చెమటతో నిండిపోతుంది. పళ్ళు పటపటా కొరుకుతూ ప్రళయ కాలాంతకుని వలె ప్రజ్వరిల్లుతున్నాడు. దుర్మార్గుడైన కీచకుని ఆ క్షణంలోనే సంహరించాలని నిశ్చయించుకుంటాడు. కీచకునే కాక అతని చెప్పు చేతల్లో నడుచుకుంటున్న విరాట మహారాజును కూడా చంపాలని అక్కడున్న ఒక మహావృక్షం దగ్గరికి వెళ్ళి దానిని పెకలించటానికి ప్రయత్నిస్తాడు. భీమసేనుని ఆవేశం గ్రహించిన ధర్మరాజు ఒక్కసారి లేచి నిలబడి, వలలా, వంట కట్టెల కోసం ఆ మహావృక్షాన్ని పెల్లగించాలని విజృంభిస్తున్నావు. ఆ మహావృక్షం విశాల శాఖలతో మధురమైన పండ్లతో చల్లని నీడ ఇస్తూ అందరికీ ఊతమిస్తోంది. అంతగా నీకు వంట చెరుకు కావాలంటే వేరే చెట్లున్నాయి కదా, ఈ మాత్రం పనికింత తొందర ఎలా అని ఇండైరెక్ట్ గా ఇస్తాడు. భీముడికి అర్థమయ్యి క్రోధావేశం తగ్గించుకుంటాడు. కానీ ధర్మరాజు భీమసేనుడు ఏమి చెయ్యలేక నిలబడిపోయేటప్పటికీ ద్రౌపది నిర్ఘాంతపోయి గత్యంతరం లేక విరాట్ రాజు మహాసభలోకి ప్రవేశించి నిశ్చేష్టురాలై అలాగే నిలబడిపోతుంది. లోపల లోపల కోపంతో రగిలిపోతుంది. ఆ సభలో ఉన్న వాళ్ళెవ్వరూ ముందుకొచ్చి తనకి సహాయం చేయలేదని. అప్పుడు అజ్ఞాతవాసం గుర్తుకొచ్చి కొంచెం శాంతిస్తుంది. ద్రౌపదికి కీచకుడు, విరాట్ రాజు, భీమసేనుని మీద కన్నా ధర్మరాజు మీద ఎంతో కోపం వచ్చింది. ధర్మరాజు వంక కోపంగా చూస్తూ ఆయన్ని లక్ష్య పెట్టక గంభీరంగా హెచ్చరిస్తుంది. సభాసదులారా, నా భర్తలు ఐదుగురు గంధర్వులు, ధర్మాధర్మవేత్తలు, నిర్మల హృదయులు, దుష్ట శిక్షణలో శిష్ట రక్షణలో ఆరితేరిన శూరాగ్రేసరులు, శస్త్రాస్త్ర సంపదలలోనూ పరాక్రమంలోనూ నా భర్తలతో సరిసమానులైన వారెవ్వరూ లేరు. యుద్ధ ప్రవీణులు, శత్రు సంహారంలో వారికి వారే సాటి. కానీ అటువంటి మహాత్ములు నన్నొకడు జుట్టుపట్టు ఈడ్చి పరాభవించినా తమకేమీ పట్టనట్లు మౌనంగా ఉన్నారు. ఆహా, లోకంలో ఇంతకన్నా విడ్డూరముందా? నాకే ఇంత పరాభవం జరిగితే సాధారణ మహిళల సంగతి ఏమిటి? వారెవరైనా గౌరవంతో శీలంతో జీవించగలరా? పాతివ్రత్య ధర్మం అవలంబిస్తున్న నాకే ఈ దుస్థితి సంభవించింది కదా. ఇంతమంది ఉన్నారు, ఒక్కరు కూడా ఆ దురాత్ముడు కీచకుడు చేసిన పరాభవానికి ఏవగింపు కలగలేదా? నేనేం చేతును? అయినా విరాటరాజు ఈ దేశానికి ధర్మ పరిపాలకుడు కదా, మరి ఇంకొకరిని అనాల్సిన పనేముంది? రాజులు తమ దేశంలో జరిగిన అకృత్యాలకు తగిన శిక్షను విధిస్తున్నారు. మరి విరాట్ రాజు గారి సమక్షంలోనే కీచకుడు నన్ను అవమానించిన ఆ ధర్మప్రభువు చూసి చూడనట్లు ఉండిపోయాడు. ఇది న్యాయమేనా అన్నప్పుడు విరాట్ రాజు ద్రౌపది పరిస్థితి చూసి ఎంతో బాధపడతాడు. కానీ కీచకుడి మీద కోపం ప్రదర్శించే ధైర్యం లేదు. ద్రౌపది అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేక కీచకుణ్ణి బ్రతిమిలాడుకుంటాడు శాంతించమని. కీచకుడు తన అక్కసంతా లోపల లోపలే అణుచుకొని తన భవనానికి తిరిగి వెళ్ళిపోతాడు. సభలో ఉన్న వాళ్ళు కీచకుణ్ణి, విరాట్ రాజుని పలు విధాలా నిందిస్తారు లోపల లోపల. ద్రౌపదిని చూసి పాపమని ఎంతో బాధపడతారు. ద్రౌపది మాటలు వింటున్న ధర్మరాజు మనస్సు ఎంతో కోపంతో ఊగిపోతుంది. కొంత శాంతపడి, సైరంధ్రి, విరాటరాజుతో సహా సభాసదులందరూ జరిగిన దాన్ని అర్థం చేసుకున్నారు కదా, ఇక అనవసర ప్రసంగం వల్ల లాభమేముంది? మారు మాటాడక సుదేష్ణ భవనానికి వెళ్ళు. సభా మధ్యంలో నుంచొని నీ భర్తలను తులనాడుతున్నావు. ఎంతటి కష్టాలు ఆపదలు సంభవించినా భార్యలు నలుగురిలో భర్తలను దూషించరాదు. నీ దారుణ పరాభవం చూసి ఆ గంధర్వులు ఆగ్రహంతో ప్రజ్వలించి ఉంటారని భావిస్తున్నాను. అయితే ఇది తగిన సమయం కాదని వారు మౌనంగా ఉన్నారేమో, లేక వారు కూడా నీలాగే ఏమైనా నియమాలు పాటిస్తున్నారేమో. పెద్దల ముందు ఇల్లాలికి ఇటువంటి నడవడిక తగదు అని హెచ్చరిస్తాడు.
అది విన్నా సైరంధ్రి అక్కడి నుంచి కదలలేదు. చేతులు ఊపుకుంటూ ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుందని గ్రహించిన ధర్మరాజు ఆమె ఇక మాట్లాడకుండా నోరు మూయించాలని సైరంధ్రి అనవసర ప్రసంగంతో నలుగురిలో నర్తకిలాగా యథేచ్ఛగా నాట్యమాడుతున్నావు, కులసతినని మర్చిపోయి మర్యాద విడిచి నీవిలా ప్రవర్తించడం తగునా, వెంటనే సుదేష్ణ భవనానికి వెళ్ళు అని మందలిస్తాడు. ద్రౌపదికి ధర్మరాజు మీద ఇంకా కోపం పెరుగుతుంది. ఎందుకు? తనని నాట్యకత్తి అన్నాడని. ఇంకా ద్రౌపది ధర్మరాజుకి రిటార్ట్ ఇస్తుంది. కంకు భట్టారక, నా భర్తలలో ఒకడు నటశేఖరుడు, నాట్యాలు నేర్పుతుంటాడు, అందువల్లనే నేను నాట్యకత్తెనయ్యాను. పెద్దలను చూసి పిన్నలు అనుసరిస్తారు కదా, ఆ పలు పాండిత్యమే నాకు అలవాటైంది, దీంట్లో ఆశ్చర్యమేముంది అని అర్జునుణ్ణి రిఫర్ చేస్తుంది. అంతేకాదు, నా ప్రాణేశ్వరులలో ఇంకొకడు జూత విద్యలో చాలా పేరు గడించాడు. జూదరి భార్యకు 10 మందిలో గౌరవ మర్యాదలతో ప్రవర్తించడం అలవడదు కదా అని తల వంచుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ సుదేష్ణ భవనానికి వెళ్ళిపోతుంది. ఇక మనం నెక్స్ట్ వీక్లో విరాట పర్వాన్ని కంటిన్యూ చేద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్కారం.